నమస్తే అందరికి నా పేరు సుమన్ ప్రభాస్ ముందుగా అందరికి హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ న్యూ ఇయర్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ ఆడియన్స్కి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరు వచ్చి మాకు ఇట్లా బూస్ట్ ఇస్తున్నందుకు డెఫినెట్లీ ఇది చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది ఎందుకంటే ఈ స్టేజ్ నేను చాలా రోజుల తర్వాత ఇట్స్ లైక్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ ఆల్మోస్ట్ నా ఫస్ట్ సినిమా చేసిన తర్వాత ఈ సినిమా చేసిన పాయింట్కి వచ్చేస్తే గోదావరి గట్టు పైన డెఫినెట్లీ గోదావరి గట్టు పైన అన్న పదం మనం వినంగానే మన అందరికి గుర్తొచ్చేది ఈస్ట్ వెస్ట్ ఈ గోదావరి ఏరియాలన్నీ నేను ఆ గోదావరి ఏరియాకి ఫస్ట్ టైం వెళ్ళినా నా లైఫ్లో అంటే ఈ సినిమా షూటింగ్ కోసమే దానికి ముందు వరకు నాకు గోదావరి అంటే ఇప్పుడు కృష్ణా రివర్ ఇట్లా గోదావరి రివర్ అట్లనే సో ఇట్లా చాలా రివర్స్ ఉంటాయి కదా అట్లా వన్ ఆఫ్ ద రివర్ ఏమో అనుకున్నా సో ఈ షూటింగ్కి నేను ఫస్ట్ టైం పోయినప్పుడు తెలిసింది గోదావరి జస్ట్ జస్ట్ రివర్ కాదు అక్కడ కల్చర్ వేరే ఉంది అది ఒక ఎమోషన్ అద ఫీలింగ్ వేరే ఉంది డెఫినెట్లీ అన్న సో వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానాలు కానీ అంటే చాలా స్వీట్ అనిపిస్తుంది ఇప్పుడు మనుషులు ఇందాక సుదర్శనన్ అన్నట్టు ఎంత భోజనం పెడతారంటే ఎంత మర్యాద చేస్తారంటే ఏదో సూట్ కేసులో ఉక్కినట్టు కొక్కేస్తారు మన కడుపులా అది మనకే డౌట్ వస్తుంది అది సూట్ కేసా కడుపు అనేది తిన్నాక లేచి నడువని కష్టమవుతుంది అట్లా పెడతారు నేను నాలుగైదు కేజీలు పెరిగిన అడిగిపోయి ఈ భీమవరంలో ఉన్నప్పుడు షూట్ చేసింది కూడా యాక్చువల్లీ మన ఈ వేల్పూర్ రేలంగి అత్తిలి ఇవన్నీ గోదావరి పారే ఏరియాలో అక్కడ సైడ్ ఉన్నాయో అక్కడనే షూటింగ్ చేసినాం షూటింగ్ చేసినాక అర్థమవుతుంది నా ఫ్రెండ్స్తో అంటుండే ఎంత లక్కీరా వీళ్ళు ఎంత కాదన్నా మనకన్నా కొంచెం లక్కీ ఇక్కడ ఉట్టి పెరిగిన వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు పొద్దున్నే అలారంతో లేవాల్సిన అవసరం లేదు పొద్దున్నే పందంకోళ్ళు లేపితే నాటుకోళ్ళు లేపితే అని లేచి లేచి పొద్దునంతా చేసి సాయంత్రం అలసిపోయే టైంకి అలసిపోయే స్ట్రెస్ వస్తే టైంకి మంచిగా గోదావరి గాలి వచ్చి కలుగుతుంటుంది వీళ్ళకి అంటే ఎన్ని మెడిటేషన్ యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే మనకు రిలీఫ్ రాదు ఎన్ని చేసుకున్నా అక్కడ నువ్వు గోదావరి పక్కన నువ్వు అర్ధగంట అటు ఇటు నడిస్తే నేను చెప్తున్నా కదా ఏదో యూట్యూబ్లో గంట సేపు మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని అంత రిలీఫ్ దొరుకుతుంది అంతకన్నా ఎక్కువ దొరుకుతుంది డెఫినెట్లీ న్యాచురల్లీ శీలబుట్టి పెరిగారు వీళ్ళంతా నేను అనుకునేటోడిని అరే కేరళ పోతే మస్తు ఉంటుంది వింటర్ సీజన్లో కేరళ పోతే మస్తు ఉంటుంది అని కేరళ కన్నా చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి మన గోదావరి ఏరియాలలో అండ్ నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన అంటే నేను దానికి ముందే ఒక టూ మంత్స్ బ్యాక్ కేరళ పోయి వచ్చిన నాకు ఇడికి వచ్చినాక అరే ఇంత మంచి ఏరియా ఇంత దగ్గరలో మన తెలుగు స్టేట్స్లో పెట్టుకొని నేను అంత దూరం ఎందుకు పోయినారా అనిపించింది నా ఫ్రెండ్స్ని అందరు నేసుకొని పోతే యాభై వేలు ఖర్చు అయింది వేరే విషయం అంటే వీడంటే మనదే కదా దగ్గర ఉంటుంది భాష భాష సేమ్ ఉంటుంది ఇవన్నీ చూసినాక సో ఇదంతా షూటింగ్ ఎంజాయ్ చేస్తున్నా వాళ్ళతోని సో ఇలా ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తున్నా కానీ ఈ కథ నాకు చెప్పినప్పుడు కూడా ఇవంత ఎంజాయ్ చేస్తున్నా నేను వెనకకు పోయి ఒకసారి ఆలోచించుకునేటోని స్టోరీ ఎట్లా ఓకే చేసిన నేను ఇది అని నాకు చాలా స్టోరీస్ వింటున్నా నేను ఈ సినిమాకు ముందుకు ఎనభై ఎనభై ఐదు కథలు విన్నా నేనైతే అంటే ఏం చేయాలనో తెలియదు అంటే నేను బ్లాక్ బస్టర్ కథలు కూడా పెట్టేసిన అట్లా కానీ తెలీదు ఆ మూడ్కి అది తగ్గట్టు నేను పర్సనల్గా ఏం చేయాలని మనకు అంటూ పర్సనల్ థాట్ ఉంటుంది కదా ఆ థాట్లో పోతుండే ఈ మనిషి వచ్చి సుభాష్ చంద్ర అనే ఆయన వచ్చి నాకు ఈ గోదావరి గట్టుపైన అని కథ చెప్పాడు సూపర్ ఎగ్జైట్ అయినా అండ్ ఈ మనిషి గురించి నాకు ముందే తెలుసు వంద షార్ట్ ఫిలిమ్స్ చేసి వీళ్ళు అది మజాగా కాదు ఒక ఒక మనిషి యూట్యూబ్లో కంటెంట్ అందరికీ చెప్పాలని చెప్పి వంద షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది అస్సలు మజాగా కాదు నేను వీళ్ళ షార్ట్ ఫిల్మ్స్ చూసి మేము కాలేజ్లో ఉన్నప్పుడు మేము ఇన్స్పైర్ అయ్యేటోళ్ళం నా ఫ్రెండ్ మనీ దుర్గా వీళ్ళందరూ అన్న వాళ్ళ పొజిసివ్నెస్ ఈ షార్ట్ ఫిల్మ్స్ ప్రయాణం షార్ట్ ఫిల్మ్స్ నాకు చూపెట్టి అంటే సూపర్ క్వాలిటీ ఉండేటి పది పది గనే క్రితమే అవి చూసి ఇట్లా ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఇట్లా చేద్దాంరా అని అనుకున్నాం దాని తర్వాత మేము సంహౌజ్ సినిమాలకు వచ్చినాం మేము ఫేమస్ అనే సినిమా చేసినాం కానీ నా నెక్స్ట్ సినిమా నేను ఎవరి దగ్గరనైతే మాక్సిమం ప్రెజెంటేషన్ కానీ తీసే విధానంగా ఇన్స్పైర్ అయ్యి ఉండేను షార్ట్ ఫిలిమ్స్ ఉన్నప్పుడు ఆ మనిషి వచ్చిన సెకండ్ సినిమా తీస్తున్నాడంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా అండ్ ఆయన వచ్చే ముందే ఆయన వచ్చే ముందే నాకు తెలిసి నేను ఎట్లాంటి కథ చెప్తాడు ఎందుకంటే ఆయన మైండ్ సెట్ అన్న షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ నాకు ముందే ఐడియా ఉన్నాయి కాబట్టి నేను తెలియదు డెఫినెట్లీ కదా అండ్ పరిచయం లేదు ఉన్నారు సారీ కానీ పర్సనల్గా ఎప్పుడు కలవాలి సార్ మనిషి ఎలాంటి తెలుసు ఏ కథ చెప్తూ తెలుసు ఈ కథ చెప్పిండు చెప్తున్నా కదా ప్రాపర్ కిటికీలకి వెళ్ళి చూసినట్టు ఉంటుంది ఈ కదా అంటే ఈ సినిమాని ఫీల్ అవ్వాలి ఎట్లా చెప్పాలి మీకు మీరు ఈ సినిమా ఇవి నేనే ఉన్నా నేనేమో కొట్టే తెచ్చే పెట్టినట్టు ఉంటుంది నేను మాట్లాడేది నేను బుట్టి పెరిగింది అంత తెలంగాణలో కాబట్టి ఈ ఈ అన్న వచ్చి నాకు గోదావరి స్లాంగ్లో డైలాగ్ చెప్తాడు అది మెలోడీ సాంగ్ లేకుంటుంది నాదేమో ఫోక్ సాంగ్ లేకుంటుంది అది నాకు మస్తు కష్టమయ్యేది రెండింటి ప్లేండ్ చేసుడు ఇప్పుడు ఈ అన్నో డైలాగ్ చెప్తాడు ఏంది మన దాంట్లో అయితే మాటలు ఎట్లుంటాయి ఈ సైడ్ అయితే హెమ్రాల్లో ఎట్లున్నావు అని అంటే అరే మంచిగా ఉన్నావు అమ్మ నువ్వు ఎట్లున్నాయి అది ఇదే ఇదే డైలాగ్ మన దాంట్లో ఉంది కదా ఇప్పుడు వీళ్ళందరూ నన్ను బాగా ట్రైన్ చేశారు ఎందుకంటే మనకు మస్తు కష్టమవుతుంది అసలు స్లాంగ్ మాట్లాడటం నాకు తర్వాత అర్థమైంది సినిమా ఏదో జోష్లో ఓకే చేసేసిన ఎమోషన్స్ ఫ్లో అంతా నచ్చి కానీ ఈయన వచ్చి అంటాడు డైరెక్టర్ కసిరెడ్డి అన్న మా విజయ్ ఉంటాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వచ్చి ఈ డైలాగ్ ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు ఆయన ఎమరా అల్లుడు అని నేను అనడు సుమంత్ ఆయన నేను ఎమరా అల్లడా ఎలా ఉన్నా అప్పుడు నువ్వేం చెప్పాలంటే కేక నువ్వేట్మాయ జుట్టుకు మంచి రంగ హేత్తనట్నా ఇంట్లో అత్తయ్యలేదా అంటే నాకు ఇది అచీవ్ ఇప్పుడు నేను చాలా ఫ్లోగా ఏదో చెప్పేస్తున్నా డెఫినెట్లీ అక్కడ బుట్టి పెరిగినంత ఆర్గానిక్ గా రాకపోవచ్చేమో కానీ ఇది నాకు ఫ్లో అచీవ్ చేయడానికి వీళ్ళు చాలా కష్టపడ్డారు ఎందుకంటే నాకు మస్తు కష్టమైంది అది నేర్చుకునేటప్పుడు కానీ నాకు నేర్పియడం ఇంకా కష్టం వీళ్ళకి థ్యాంక్ యూ సో మచ్ సుభాష్ అన్న థ్యాంక్ యూ సో మచ్ కసిరెడ్ అన్న నువ్వు అంటే గోదావరి లో మాట్లాడతాడు నెల్లూరు మాట్లాడతాడు వద్ద స్పీచ్ ఇస్తా అని చెప్పి అంటే ఒకవేళ నెక్స్ట్ కదా నెల్లూరు కదా చేస్తాం ఎవరో తెలిసి అందుకని నేర్పిస్తున్నాడు గోదావరి సినిమాలో నెల్లూరు ఎందుకని ఇప్పుడు నెల్లూరు నెల్లూరు ముందే నేర్పించేస్తున్నాడు థ్యాంక్ యూ సో మచ్ అన్న సారీ నేను నేను ఉట్టి నేనేం స్పీచ్ ప్రిపేర్ నేను నేనేమనుకున్నా అంటే నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేసినో జెన్యు జెన్యున్గా అక్కడికి పోయి కానీ ఈ సినిమా చేస్తున్నప్పుడు కానీ ఆంబియన్స్ అంతా చూసి అదే మాట్లాడేద్దాం మనస్ఫూర్తిగా ప్రేమతో అనుకున్నాను సో నేనేమన్నా అటు ఇటు మాట్లాడితే నన్ను క్షమించండి సో ఫైనలీ చెప్పాలంటే ఈ సినిమా అంటే నాకు అనిపించింది ఈ అమ్మాయి చెన్నై నుంచి వచ్చి తెలుగులో స్పీచ్ ప్రిపేర్ అయ్యి తెలుగులో మాట్లాడింది అంటే నీ గోదావరిలో మాట్లాడిపోతే కష్టమవుతుంది కదా అంటే న్యాయం చేసినట్టు ఉండదు నేను గోదావరి గట్టు పైన టైటిల్ పెట్టి సో మీ అందరికీ లాస్ట్ ఒక మాట చెప్తున్నా గోదావరి స్లాంగ్లో చెప్పడానికి ట్రై చేస్తున్నా డెఫినెట్లీ థ్యాంక్ యూ చెప్తున్నాను కదండీ మీరు కానీ టికెట్ కొని థియేటర్లో కూర్చుంటే గోల్డెన్ ఆర్లో గోదావరి పడు వేకినట్టు ఉంటుందండి సినిమా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు సూపర్గా ఎంజాయ్ చేస్తారు కానీ ప్రామిస్ చేసి సమ్మర్ సమ్మర్లో పోతే మాత్రం సహారా డెజర్ట్ ఫీలింగ్ ఇచ్చింది అంటే అంటే నాకు అలవాటు లేదు ఎప్పుడు పోయినా వింటర్లో పోయినా షూట్లో క్లాస్ కెడ్డీలో ఒకటి సమ్మర్లో పోయినా వేరే లెక్కుండే కానీ ఎంజాయ్ చేస్తాం మనుషుల ప్రేమ మనల్ని అవన్నీ మర్చిపోయేటట్టు చేస్తుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ నా ప్రొడ్యూసర్స్కి అభినవ్ అన్న రెడ్ పాపెట్ ప్రొడక్షన్ హౌస్ చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్ పొలాల రేట్లు పెరిగినాయి అని ఎందుకైతే ఇతర ప్రొడ్యూసర్స్ నువ్వు గమ్మర్ లేదు అన్న చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్ నేర్చుకుంటూ దాని గురించి ఇలా రేపు చాలామంది డబ్బులు ఉన్నాయి అంటే పెట్టేసి సినిమా చేసేస్తారు మనిషి అట్లా కాదు చాలా క్రాఫ్ట్ నేర్చుకొని దాని మీద ఇది ఏది ఎంత పెడితే ఏ స్కేల్లో లో అంటే ఫస్ట్ టైం తీసిన ప్రొడ్యూసర్ ఈ క్వాలిటీ మీరు టీజర్ చూస్తే మీకు క్వాలిటీ మంచిగా అనిపించొచ్చు కదా అనుకుంటున్నా సో నేను సాటిస్ఫై అయిన నా సెకండ్ సినిమా ఇట్లుంటే బాగుంటుంది అని ఆ రేంజ్లో తీసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అభినవ అన్న అండ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ యూ హ్యావ్ డన్ ఫర్ మీ అన్న ఎందుకంటే నన్నే కాదు ఈ అన్న నన్ను నా నా ఫ్రెండ్స్ అందరినీ కూడా ప్రేమిస్తాడు అన్నట్టు థ్యాంక్ యూ సో మచ్ అన్న అందరినీ మా అందరినీ నువ్వు విన్ని రోజులు భరించినందుకు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ అదే అదే నువ్వు ఏందన్నా నువ్వు మోహమాటం ఏందన్నా నీది నువ్వు కిందికి రా ఒకసారి కాదన్నా నువ్వు ఒకసారి కిందికి రా నీది అరే ఒక్కసారి ప్రేమించుకోవాలి ఇప్పుడు గ్రూప్ ఫోటో కోసం గ్రూప్ ఫోటో కోసం మా ప్రొడ్యూసర్ అభినవ్ గారిని సాధారణంగా వేదిక మీద మనం పలికేస్తున్నాం రెడ్ పపెట్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై అంటే మనిషి రాసినట్టే మోహమాటం అంటే నిజంగా మొత్తం మోహమాటమే ఎగ్జాక్ట్ అందించబోతున్నటువంటి అభినవ్ గారు ఇస్ హియర్